బ్యాగ్ బాస్ గారికి మరోసారి నమస్కారం. బ్యాగు లేనిదే ఈ ప్రపంచం లేదు. సమస్తం ఈ బ్యాగుతోనే ముడిపడి ఉంది. బ్యాగ్ని తక్కువ అంచనా వేయద్దు. లేడీస్కి కావాలి బ్యాగు, మనం ఊరెళ్ళడానికి కావాలి బ్యాగు, జేబులో ఉంటుంది చిన్న మనీ పర్స్ లాంటి బ్యాగు. ఇక లేడీస్తో చెప్పనక్కర్లేదు, లేడీస్ వెంటనే ఉంటుంది ఈ బ్యాగు. అందుకే ఈ ప్రోగ్రాంకి బ్యాగ్ బాస్ అని పేరు పెట్టడం జరిగింది. బ్యాగ్ బాస్ గారు, ఈ ప్రశ్న వైజాగ్ నుంచి బెజవాడ బాబురావు గారు రాస్తున్నారు. ప్రశ్న ఏంటంటే, మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడు వస్తుంది బ్యాగ్ బాస్ గారు చెప్పగలరు అని అడుగుతున్నారు. చూడు నాయనా, బెజవాడ బాబురావు గారికి పెళ్ళయిందా? బెజవాడ బాబురావు గారికి పెళ్ళి అయినట్టే ఉంది సార్. బెజవాడ బాబురావు గారికి పెళ్ళయిందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు నైనా? పెళ్ళయ్యే ఉంటుంది సార్. ఎలా చెప్తున్నానంటే ఆయన చేతిరాతను బట్టి చెప్పాను. ఆయన చేతిరాత వణుక్కుంటూ రాసినట్టుగా ఉంది సార్. పెళ్ళైన వాళ్ళ తలరాతలే కాదు, చేతిరాతలు కూడా ఇలా వణుక్కుంటూ రాసినట్టుగా ఉంటాయని ఒక దిక్కుమాల సర్వేలో చెప్పారు సార్. దాన్ని బట్టి చెప్తున్నా. కాబట్టి బెజవాడ బాబురావు గారికి ఖచ్చితంగా పెళ్ళయి ఉంటుంది. సరే నాయనా బెజవాడ బాబురావు, మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడు వస్తుంది అనేదేగా నీ ప్రశ్న. ఏం లేదు నాయనా, ఒక్కసారి మీ ఆవిడ పుట్టినరోజును మర్చిపో, కనీసం ఆ రోజు విశేష చెప్పడం కూడా మర్చిపో, అప్పుడు వస్తుంది నాయనా మూడో ప్రపంచ యుద్ధం విత్ సునామీ ఎఫెక్ట్స్. సార్ నాకు తెలియక అడుగుతాను, మీరు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు సార్? ఏం లేదు నాయనా, ఒకే ఒక్కసారి నేను మా ఆవిడ పుట్టినరోజు మర్చిపోయాను, ఆ ఎఫెక్టే ఈ బ్యాగ్ బాస్ అవుతారు. ఏమండి, చూశారు, నవ్వుకున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇది అన్యాయం అండి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, పక్కనే ఒక బెల్ ఐకాన్ని టక్ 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 అని ప్రెస్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.
Preview.